కార్గో ఎయిర్పోర్ట్ కు వ్యతిరేకంగా లక్ష సంతకాల సేకరణ చేయాలి అని రౌండ్ టేబుల్ సమావేశం నిర్ణయించింది. కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో బలవంతపు భూ దోపిడీ ఎందుకు చేస్తున్నారని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రజలకు సమాధానం చెప్పాలి అని సి.పి.ఎం పార్టీ జిల్లా కార్యదర్శి D Govindarao, C P I M L New Democracy జిల్లా సహాయ కార్యదర్శి వంకల మాధవరావు, లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు మద్దిల రామారావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కోనారి మోహన్ రావు ప్రశ్నించారు. బలవంతపు భూసేకరణ ఆపాలి అని, సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టొద్దు అని, కార్గో ఎయిర్పోర్ట్కు వ్యతిరేకంగా పలాసలోని ఒక కళ్యాణ మండపంలో కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్ష కార్యదర్శులు కొమరా వాసు, జోగి అప్పారావు అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది.
అంతేకాదు, ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని బలవంతపు భూ దోపిడీ ఎందుకు చేస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మీరేమో పర్యావరణం పేరుతోని మొక్కలు నాటండి అని చెప్పి మీరేమో ప్రకటనలు ఇస్తారు. రెండో వైపున లక్షలాది మొక్కలుండే ఒక రక్షణ కోసం ఉండే ఈ ఉద్దానం చెట్లని కొట్టడానికి మీరు ఏ విధంగా అనుమతిస్తారో ప్రజలకు కూడా మీరు సమాధానం చెప్పాలని మేము అడుగుతున్నాం. ఎందుకనంటే ఈరోజు ఈ ఉద్దాన ప్రాంతంలోన పెద్ద ఎత్తున ఈ భూములన్నీ మనం స్వాధీనం చేసుకుంటే దీనికి అనుగుణంగా ఒక మూడు కొండలు ఉన్నాయి, సుమారు ఒక రెండు వేల ఎకరాల కొండలు. అదేవిధంగా ఏరియాలో పెద్ద ఎత్తున మైనింగ్ ఉంది, ఈ ఏరియాలో పెద్ద ఎత్తున ఖనిజ సంపద ఉంది. ఇదంతా దోచుకొని వెళ్ళిపోవడానికి ఈరోజు సరుకుల రవాణా కోసం కార్గో ఎయిర్పోర్ట్ అనేసి ఇవాళ నాటకాలు మీరు ప్రజలకు కడతారు. ఎట్లాంటివి చేస్తే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. అంతేకాదు, ఇక్కడ ప్రజలు మీకు కార్గో ఎయిర్పోర్ట్ అడగలేదు. ఇక్కడ ప్రజలు మీకు ఏమడుగుతున్నారు? మీరు ప్రాజెక్టులు పూర్తి చేయండి, చివరి భూముల వరకు రెండు పంటలకు నీరు ఇవ్వండి అని అడుగుతున్నారు. మీరు ఎందుకు ఇవ్వడం లేదో ఈ ప్రజలకు సమాధానం చెప్పండి. అదే కాదు, ఇక్కడ పండిస్తున్న రైతాంగం జీడికి గిట్టుబాటు ధర ఇవ్వండి, జీడి రైతాంగాన్ని ఆదుకోండి, జీడి పరిశ్రమలు ఆదుకోండి అని చెప్పి అడుగుతుంటే ఈ రోజు కూడా మీరు దాని మీద ఒక్క మాటతో ఒక్క మాట కూడా మీరు అనడం లేదు. ఈ రోజు ఎందుకు ఈవేళ ప్రజలకు మీరు సమాధానం చెప్పండి అని అడుగుతున్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలో కావాల్సింది సరుకులు రవాణా ఎయిర్పోర్ట్ కాదు, ప్రజలు ప్రయోజనించడానికి ట్రైన్లు కావాలి. ఎక్కడి నుంచి గతంలోన పాసింజర్ ట్రైను పలాస నుండి బయలుదేరేది, అదేవిధంగా డిఎంయు ట్రైను పలాస నుండి బయలుదేరేది, విశాఖ ఎక్స్ప్రెస్ ఎక్కడి నుంచి బయలుదేరేది, ప్రజలకు సౌకర్యంగా ఉండేది. మీరు ఎంపీ అయిన తర్వాత ఇవన్నీ కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. అంతేకాదు, ఇక్కడి నుంచి మీరు ఒక్క ట్రైన్ కూడా కొత్తగా చేసి ప్రజలకు సౌకర్యవంతంగా చేయడానికి మీరు ఎందుకు చేయడం లేదు చెప్పండి ప్రజలకి. ఇది మీరు మూడు సార్లు ఎంపీగా అయినారు, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు, మీరు జిల్లాకి అభివృద్ధి చేసింది ఏంటి అని మేము అడుగుతున్నాం. అంతేకాదు, ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్కి సంబంధించి మీరు పోర్టుకు సంబంధించిన పోర్ట్ ఇది ఎయిర్పోర్ట్. మీరు కార్గో ఎయిర్పోర్ట్ని సేకరించే భూములు మీరు కట్టుకోవాలని చెప్పి అంటారు. మీరు ఎందుకు అక్కడ కట్టడం లేదు? ఇక్కడ భూములు ఎందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు? ప్రజల భూములు తీసుకుంటే అభివృద్ధి ఎలా అవుతుంది? ప్రజలకి నష్టం కలిగిస్తే అభివృద్ధి ఏ విధంగా అవుతుంది? మీరు ప్రజలకు సమాధానం చెప్పాలా రామ్మోహన్ నాయుడు గారు అని మేము అడుగుతున్నాం. మీరు ఎందుకు మాట్లాడటం లేదు? మీరు ఎందుకు దీనికి సమాధానం చెప్పడం లేదు? ఇది అభివృద్ధి కాదని మీరు ఎందుకు చెప్పడం లేదు? అందుకోసం ఇది అభివృద్ధి కాదు, కార్గో ఎయిర్పోర్ట్తోని మీరు సృష్టిస్తున్న విధ్వంసం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. అందుకోసం ఈ కార్గో ఎయిర్పోర్ట్ పోరాటానికి వ్యతిరేకంగా దశల వారీగా ఉద్యమాలు చేపడతామని చెప్పి రౌండ్ టేబుల్ సమావేశం నిర్ణయించింది. దానికి అనుగుణంగా విశాల ప్రజా మద్దతు కూడగట్టి పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
పోరాడదాం కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా. పచ్చని మన ఉద్యానం పల్లెలను కాపాడుకుందాం. పచ్చని మన ఉద్యానం పల్లెలను కాపాడుకుందాం. బలవంత భూసేకరణ ఆపాలి. పచ్చని ఉద్యానాన్ని కాపాడుకుందాం. కార్గో ఎయిర్పోర్ట్ వద్దే వద్దు. పచ్చని ఉద్యానంలో కార్గో ఎయిర్పోర్ట్ వద్దే వద్దు. బలవంత భూసేకరణ ఆపాలి. ఉద్యానం తీర ప్రాంతాన్ని కాపాడుకుందాం. రైతాంగ సమస్యలన్నీ తక్షణమే పరిష్కారం చేయాలి.